నిజంగానే వచ్చిందిరా జ్వరము, అబద్ధం అనుకున్నా.
ఏయ్ నిజంగా వచ్చిందా జ్వరము?
స్పందన టిఫిన్ తెచ్చినా తింటే Ganguకి.
అది తినిపి టిఫిన్ తెచ్చింది.
జ్వరం ఎందుకు వచ్చింది? ఎవరి మీద బెంగ
రాబా
చెప్పండి ఆంటీ.
అమ్మాయి Gangu ఎవరా అమ్మాయి?
ఎవరు అమ్మాయి? ఎవరు?
చేసిందంత చేసింది, ఎంజాయ్ మొత్తం చేసింది.
ఎందుకు తిరుగుతున్నా అమ్మాయి కోసమా? చేసేద్దాం ఆంటీ, నీకు రేపు రేపు మాకు పెళ్లి చేసేద్దాం.
నువ్వు వేస్తారా?
నువ్వు చేసుకోవచ్చా? ఒక అందరినీ నవ్విచ్చే మనిషి ఈ రోజు బెడ్ మీద ఉండి.
టైం బ్యాడ్ అక్క, టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
జ్వరం వచ్చింది ఈయనకి, ఈయనతో మాట్లాడు. మీ ఇద్దరు త్రిపురాల గురించి మాట్లాడు.
మీరు చూసుకోవచ్చు Ganguకి ఎన్ని మెసేజెస్ వస్తున్నాయి.
రాజాజీ ఏ करे तरहल हाजरू।
So welcome back to Pareshan Babbu zero seven. ఎందుకురా అట్లా మజాట్లాడుతున్నారు?
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన గంగనకి అయితే, మన లాయన్ కి అయితే, మన టైగర్ కి అయితే, అందరికి అన్ని జంతువులు కలిపి ఒక మనిషికి అయితే జ్వరం వచ్చిందనమాట. అంటే అది నిజం జ్వరం వచ్చిందా లేకపోతే అబద్ధం జ్వరం వచ్చిందా పోయి కనుక్కుందాం అనమాట మనం. ఎందుకైనా మంచిది పోయేటప్పుడు ఒక ఇడ్లీ పాలు బ్రెడ్ బ్రెడ్.
అంతే
కానీ జ్వరం రాకపోతే మనమే తినేద్దాం.
మనమే తిందాం. జ్వరం రాకపోయింది అనుకో ఆడ మెంత ప్లేస్ కూడా తీసుకో, మెంత ప్లేస్ జెండు బామ్, జెండు బామ్ తీసుకొని జర రుద్దుదాం, పాయింట్లు కూడా ఉంది జర.
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
అని దొంగ ప్రేమ అని అందుకే వీడియో చూస్తే అర్థమైపోతుంది.
అవన్నీ నిజమైన ప్రేమ చూపించడానికి కదరా. నిజమైన ప్రేమ చూపించడానికి. ఇగో నిజమైన ప్రేమ ఏమో చూపిస్తుంది, సరేనా?
చూపియా.
నువ్వు దొంగ ప్రేమ చూపిస్తావు అంటే నిజమైన ప్రేమ చూపిస్తావు.
ఏమైనా ప్రేమ వచ్చుకొని
అట్లా ఒక మనిషికి వాళ్ళకి మంచి చూసుకోవాలి కానీ ఇట్లా అబద్ధంగా నటించ.
సరే ఇప్పుడైతే మనం ఆయన పోయి మన టైగర్ అయితే కూర్చోం ఇప్పుడు మనం పోయి.
చెప్పు నువ్వు చెప్పు. అయ్యా Gangu దున్నపోతా
నేను అన్ననే లేదు టైగర్ కాదన్నా కానీ దున్నపోతా అన్న అసలు అనలే. అట్లా అన్న మంచోడు Gangu హారిక అట్లా వేయకున్నాడు.
प्यारी समझ गई।
A few moments later.
మేమైతే ఫైనల్ Gangu వాళ్ళ ఇంటికి వచ్చినా మీకు స్పందన ఇడ్లీ తెచ్చింది Gangu కోసం.
నేను ఏం చేయలే. నేను వీడియో
ప్రేమతో పోతుండు బాబు, ప్రేమతో
ప్రేమతో అన్ని పోతున్నా, ఏం చేయలేదు.
నిజంగానే వచ్చిందిరా జ్వరము, అబద్ధం అనుకున్నా.
ఏయ్ నిజంగా వచ్చిందా జ్వరము?
పోరాట సింహం పడుతున్న శోకం.
Ganguకి జ్వరం వచ్చింది. నవ్వు వస్తుంది, నవ్వు.
జ్వరం వచ్చిందని మేము బాధతో వస్తే ఆంటీ చూసినా బాధపడుతుంది, నీకు జ్వరం వచ్చిందని పాపం.
స్పందన టిఫిన్ తెచ్చినా తింటే Gangu కి.
అది తినిపి టిఫిన్ తెచ్చింది.
నువ్వే తెచ్చినావు.
నేను తెచ్చినా, మేడం తినిపిస్తారు.
మీ ఇద్దరు కలిసి తింటారా?
నేనే తినిపిస్తాను, ఆయన అన్నకు తినిపించడం తప్పలేదు.
ఆ, కరెక్టే.
అను అన్న అనద్దు ఫ్రెండ్.
కాదు Gangu, ఎందుకు జ్వరం వచ్చింది నీకు?
నువ్వేనా?
నాకు చింటరిపోయింది కదా, బెంగ పెట్టుకుంటున్నా.
నీకెందుకు జ్వరం వచ్చింది? నాకు రావాలా కానీ.
నువ్వు బాధపడతావని నీకు భయం ఎక్కడ?
మీ మమ్మీని అడగాల జ్వరం ఎందుకు వచ్చిందో? ఆంటీ ఒకసారి ఇటు రండి ఆంటీ ప్లీజ్.
నేను చెప్తే మీకు వీడియో రాదు.
ప్లీజ్ ఆంటీ, మీరు వేదిక మీదకి రండి ఒకసారి. రండి ఆంటీ. జ్వరం ఎందుకు వచ్చింది? ఎవరి మీద బెంగ పెట్టుకుండు?
చెప్పాలా?
ఏ, చెప్పండి ఆంటీ.
ఒకసారి ఏయ్, జరగ.
ఆంటీ వాడనే పడలే ఆంటీ రెండు రోజుల నుంచి.
ఆంటీ రండి మీరు జల్దీ. మిమ్మల్ని చాలా సతాయిస్తుండ ఆయన ఇంట్లో ఇట్లా. ఇక్కడ కూర్చోండి ఆంటీ.
ఇగో.
చెప్పండి, జ్వరం ఎందుకు వచ్చింది?
జ్వరం ఎందుకు వచ్చింది ఆంటీ నాకు?
తిరుగుతుండు కదా బాగా.
బాగా తిరుగుతుంది. తింటున్నా ఆంటీ?
తింటలేడు.
తింటలేదు. ఎందుకు? ఎవరి మీద బెంగ
ఫీవర్లు చాలా అయిపోయినాయి అమ్మాయిల మీద.
అమ్మాయిల బిడ్డలు
అమ్మాయి అమ్మాయిల మీద నా ఆంటీ?
అమ్మాయి మీద.
Gangu ఎవరా అమ్మాయి?
ఎవరు అమ్మాయి? ఎవరు?
చేసిందంత చేసింది, ఎంజాయ్ మొత్తం చేసింది.
ఒక అమ్మాయి కోసం Ganguకి జ్వరం వచ్చింది ఈ రోజు.
ఒక అమ్మాయి కోసం జ్వరం వచ్చింది. రేపటి రేపటి దినం కరోనా రాదు, ఏం గ్యారంటీ?
మొన్ననే చికెన్ మలేరియా వచ్చింది.
మటన్ మలేరియా వచ్చింది.
ఆ.
వాళ్ళ చేతులు మస్తు గుంజుతున్నాయి, అయినా తిరుగుతున్నాడు.
ఎందుకు తిరుగుతున్నా అంటే అమ్మాయి కోసమా?
నాకేం చెప్తాడు?
చెప్పు Gangu, నీ బాధ ఏంది? ఏ అమ్మాయి
వాటర్ ఇమ్మని నాకు చల్ల వాటర్.
మీ మమ్మీ ఎవరు అమ్మాయి కోసం తిరుగుతున్నావు అంటుంది కదా, ఆమె వల్ల బెంగ పెట్టుకొని జ్వరం వచ్చింది అంటుంది. మజా కడుతుందా? మరి జ్వరం ఎందుకు వచ్చింది?
జ్వరం ఎందుకు వస్తుంది?
హెల్త్ బాగాలేదు, వెదర్ మంచి లేదు అన్- అనేసి వచ్చిందా?
వైరల్ ఫీవర్ వచ్చింది.
ఇన్ని రోజులు ఎందుకు ఉంటుంది నీకు జ్వరం?
వైరల్ ఫీవర్.
గణేష్ పండుగ స్టార్టింగ్ నుంచి
బెంగ పెట్టుకుంటూ ఒక పిల్ల కోసం.
ఒప్పుకోరాదు పెట్టుకున్నావు అని.
ఆ పెట్టుకున్నా.
ఒక పిల్లనా? ఎంతమంది పిల్లలు?
ఆయనకి ఇట్లా కాదు, ఓ, కట్టెల
ఎక్కువ పిల్లలు పెట్టుకోవద్దు. ఎక్కువ పిల్లలు పెట్టుకుంటే ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది, అందుకే ఇట్లా అవుతుంది.
వాటర్ తీసుకురావా?
అందుకే
నీకు మంచి
నా లెక్క ఒక్కరితో ఉండాలి Gangu.
నీకు మంచిగా తెలుసు కదా ఆయన ఎట్లా తింటాడు, దేంట్లో తింటాడు, కట్టోరా తింటాడు.
చెప్పు. ఒక పిల్ల కాకుంటే ఇంకొక పిల్ల ఉంటే చెప్పు, నేనే పెళ్లి చేస్తాను.
చేసేద్దాం ఆంటీ, నీకు రేపు రేపు మాకు పెళ్లి చేసేద్దాం.
నువ్వు వేస్తారా?
నువ్వు చేసుకోవచ్చా?
ఎవరు లేకపోతే నువ్వు చేసుకుంటున్నానా?
చేసుకో.
గంగన్న, నువ్వు నువ్వు డల్ ఉంటే నాకు బాగా అనిపిస్తుంది గంగన్న.
నాకు నాకు ఇట్లా గుండె ఇరిగిపోయినట్టు అవుతుంది గంగులు డల్లుంటే.
ఒక అందరిని నవ్విచ్చే మనిషి ఈ రోజు బెడ్ మీద ఉండి.
టైం బ్యాడ్ అక్క, టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
ఇప్పుడు గంగన్న
నిజంగా నా గురించి వచ్చి రా వీడియో.
నిజంగా నీ- నీ వీడియో కోసం రాలే, నీ కోసం వచ్చినాం.
నేను చెప్పాలా? నిజంగా వీడియో కోసం వచ్చాను. నేను వీడియో కోసం వచ్చిన.
నీకు జ్వరం వచ్చింది కదా అని హారికకి ఎంత బాధ ఉంటుంది, నీకు అంత మంచిగా అవి ముక్కలు ముక్కలు
ఆమె ఇండైరెక్ట్ చెప్తుంది నాకు ఈ అమ్మా నేను తినిపిస్తా.
నేను తినిపి హారిక తినిపిస్తుంది.
అన్నకి తినిపి నేను నిజంగా జ్వరం ఉంది, నేను కాలుతుంది.
తప్పే లేదు అది. ఏం కాదు, నేను గోళీలు వేస్తాను గంగు, నువ్వు టెన్షన్ పడకు.
నువ్వు ఈ మాటకే నాకు తగ్గిపోతుంది సగం జ్వరం.
నాకేం తక్కువ నాకు.
ఓ గేమ్ ఆడాము గంగన్న.
అరే నాకు నువ్వు వస్తుంది.
ఏ, కూర్చో, కూర్చో.
కాదు, నువ్వు జ్వరం వచ్చిందంటే నువ్వు మళ్ళీ ఇవాళ అన్న గోవాలో అంటుండే సాయంత్రం.
పోయిరా.
రావా నువ్వు?
నేను ఒక రోజు వస్తా.
నేను గంగన్నతో ఉంటా, గంగన్నతో వస్తా. గంగన్న లేని నేను ఉండలేను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రాత్రి ఏం తినిపించినావు? నీతో వస్తాను.
నేను పోయిన రెండు రోజులకే బయట పడుకున్నా నేను.
ఎందుకు?
రోజు నుంచి బయట కనిపించినావు.
నేను కూడా రెండు రోజుల నుంచి ఒకటే సినిమా చూస్తున్నా, ట్రిపుల్ ఆర్ మళ్ళీ చూస్తున్నా.
ఎందుకు పిచ్చి?
గంటన్నర గంటన్నర.
పిచ్చి పట్టిందా?
ఏంటిది?
ఎందుకంటే ఒకటే సినిమా చూస్తున్నావు?
చూడబోతే అయింది.
ట్రిపుల్ ఆర్.
జ్వరం వచ్చింది ఈయనకి, ఈయనతో మాట్లాడు. మీ ఇద్దరు త్రిపుల్ ఆర్ గురించి మాట్లాడు.
నీకు ఏం తినబుద్ధి అవుతుంది?
మీరు చూసుకోవచ్చు గంగుకి ఎన్ని మెసేజెస్ వస్తున్నాయి ఎంత
గంగన్న
राजा जी करे तरहल हाजरू।
సో మీకైతే చిన్నప్పుడు అయితే మన గంగరాజు ఏమంటారు అందగాడిని లే, ఇగో చిన్నప్పుడు అయితే గంగన్న అమ్మాయి వేషం అయితే వేసుకొని ఉన్నాడు అనమాట ఇక్కడ.
అమ్మాయి వేషం వేసుకొని ఉన్నాడు ఈడ. ఎంత ముద్దు ఉంటుంది కదా కానీ అప్పుడు.
ఇది కాదు గంగన్న, ఇది ఇగో ఇది గంగన్న.
అలా మంచిగా ఉన్నావు.
అంటే క్యూట్. ఇది గంగన్న, గంగన్న వల్ల చెల్లె ఈమె.
ఏ అలా మంచిగా ఉంటుండే గంగన స్పందన చెప్తుంది.
చిన్నప్పుడు ఫోటోలో మంచిగా ఉండరా?
సరే గంగన్న, మీ మమ్మీని పిలువు.
అమ్మా
ఇట్లా బాధ పెట్టొద్దు Gangu మీ మమ్మీకి. మెల్ల నువ్వు ఇట్లారే ఆయన జ్వరం నీకు వస్తుంది పాపం.
అరే నీకు జ్వరం వచ్చింది.
అరే నా సైన్ ఫ్లూ ఉందా నాయన?
అట్లా వేయొద్దు. ఆ, ఏముంది?
సైన్ ఫ్లూ,
ఆ, ఆ, ఏంది?
ఏంది
సైన్ ఫ్లూ.
అవునా? ఫిలోమినా లేవా?
నేను తెస్తా ఆగు.
ఏంద్రా
ఆంటీ?
ఇక్కడ కూర్చో, నాకు జ్వరం ఎందుకు వచ్చింది?
అడ్డమైన తిరుగుడు రాత్రి అంతా తిరుగుతుండే నిద్ర లేకుండా, అందుకే జ్వరం వచ్చింది.
ఉమ్.
ఎందుకు తిరుగుతుంది?
తప్పు కదా Gangu, ఎందుకు తిరుగుతున్నావు?
ఈమె గురించి కష్టపడుతున్నా, ఫ్యామిలీ గురించి.
రాత్రిపూట ఏం కష్టాలు Gangu నీకు?
రాత్రి పూట వీడియో చేసి మీకు పైసలు ఇస్తాను కదా.
ఏ ఎప్పుడన్నారు అన్న అన్న అన్నాడా? ఇమ్రాన్ అన్న మరి ఎవరన్నారు?
ఏహే ఎవరేమలే.
మా ఆయన కూడా అబద్ధం మాట్లాడుతున్నాం.
రాత్రిపూట ఏం వీడియోలు అంటే వీడియోలు కూడా రాత్రిపూట లేవు, అన్ని పొద్దున పూటనే ఉన్నాయి కదా అంటే.
ఒరే మీకు ఏం పని పడలేదా? నా పక్కన వచ్చి కూర్చున్నా అంటే ఓకే, నా పక్కనే దొరుకుతుంది ఈమె.
నాకేం తెలుసు, నాకు చెప్తే నేను వింటా.
అవసరం Gangu, జ్వరం వచ్చింది ఆయనకు పాపం.
నేనేం చేసా? నేను కూర్చుంటే తప్ప నీకు?
ఎందుకు
ఆంటీ చెప్పు, కూర్చోన్నా కూర్చుంటా.
అమ్మ చాయ్ బిస్కెట్ పెట్టగానే ఎట్లా తింటారు? ఆమె అయితే నా బెడ్లో పడుకుంది చక్క పోయి.
గంగన్న
నిద్ర వస్తుంది మళ్ళా.
చేతన అయితే లేదా మనం?
జ్వరం వచ్చిందిగా తిని గంగన్న.
ఏ
కూర్చోవాలి Gangu, ఊకే వండుకోవద్దు నువ్వు.
ఉమ్.
ఈమెకు కూడా జ్వరం వస్తుందంట పాపం.
నువ్వు నిజంగా చెప్పాలి, ఎందుకు వచ్చినాడని వీడియో చేసుకుని వచ్చావు.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
అంటే thank you so much aunty, ఛాయలు ఇచ్చినందుకు. ఇంకా డైలీ వస్తాం మేము.
నాకు గుర్తొస్తుంది.
ఛాయ్
తీసుకోరు జల్దీ.
పప్పు గుర్తుంది.
ఏయ్, ఆ, తీసుకొని తీసుకో, తీసుకొని.
ఆ, అంటే వర్షం కొంత తీసుకుంటే వస్తుంది.
ఆ, మరి వర్షం ఇద్దరి కోడలు వస్తే చంపేస్తాను.
పట్టుకోలు గట్టిగా. నేను జ్వరం వచ్చినా వచ్చిరా చాయ్ తాగి గుడ్డ
చాలా వచ్చినాం పోయి.
మరి గుడ్డాడుతున్నా ఎందుకు?
మొత్తం జ్వరం వచ్చిందని వీడియో తీసుకుని వచ్చి
ఆఖరికి టీచర్ కూడా నాదే.
కొందరైతే నిమ్మలంగా వండుకుంది.
మీ కాదు, మీ అక్క కాదు.
రెండు దిగులు టాబ్లెట్ తీసుకో.
స్పందన మీద వేడి చాయ్ పడ్డది చూసారు ఎప్పుడైనా?
చూడలే చూడలే చూడలే.
లేదా నువ్వు అంటే చాయ్కి పోయొద్దు. ఏ, ఏ, ఏ.
నేనైతే టూ డేస్ నుంచి చూస్తున్నా.
బయట ఎందుకు తిరగాలంటే నేను జ్వరం పెట్టుకొని?
అడిగానమ్మా, ఇంతగానో ఫోన్ చేసి నా ఫోన్ కూడా కలుసలే.
ఆ,
మూడు రోజుల నుంచి ఫోన్ చేయడమే పని చేసిన.
ఎందుకంటే అట్లా
మరి తీసుకొచ్చేస్తుంది ఆయన అట్లా చేస్తుంటే.
తిట్టని చెప్పాలంటేనే
గోళీలు ఉన్నాయి ఆడ.
గోళీలు ఎందుకు వేసుకుంటున్నావు Gangu మరి?
ఆయన ఇప్పటివరకు ఒక గోళీ సూది తెలియదు కానీ పది రోజుల నుంచి జ్వరం అయితే మస్తు.
ఎందుకు వేసుకుంటున్నారు ఆంటీ మరి గోళీ?
నువ్వు పక్కన వాళ్ళ మీద ఆలోచన పెట్టడం కంటే నీ మీద నువ్వు పెట్టుకుంటే నీ జ్వరం తక్కువ అవుతుంది.
ఆ,
కాదండి, ఉత్తప్పుడు కొట్టాలా, జాగ్రత్త తీసుకోండి, బెదిరించుకుంటా వేయండి గోళీలు.
చిన్న పిల్లగాడైతే అట్లనే చేద్దాం అనుకున్నాం. మనం ఫోన్ చేసి చెప్పిన చిన్న పిల్లగాడైతే కొట్టి కొట్టి చంపుతుంటాడు.
చిన్నపిల్లడే కదా మేము ముంగట. ఇంకా
చిన్న పిల్లనే ఇంకా.
అందుకే నా గోళీలు వేసుకో.
ఏయ్.
గోళీలు వేసుకో.
చాయ్ పడుతుంది.
కొడుతుంది ఆంటీ.
ఇక మా చెల్లెనాడు ఎన్ని రోజులకి వచ్చిందో జ్వరం.
చెల్లి ఏడుస్తుంది పాపం.
నేనెందుకు
మీ చెల్లి డాక్టర్ కదా.
అయ్యో నేను ఎందుకు వెళ్తాను?
మేడం
నీకోసం ఏడుస్తుందేమో అనుకుంటే నేను ఎందుకు ఏడుస్తా అంటుంది.
మీ అన్నకి జ్వరం వచ్చింది కదా, మీ అన్నకి ఏమేమి చేసినావు?
కాళ్ళు నొక్కినా.
ఇంకా
జన్మ పడింది అన్న.
కాళ్ళు కాళ్ళు
ఆమెనే అక్క అవుతుంది ఆయనకు. ఆయనకి ఏమైనా అయింది అనుకో ఆమెనే అక్క అవుతుంది, ఆమె చెల్లె కాదు అక్క అవుతుంది.
చూడు మీ ఫ్యామిలీ
మళ్ళీ ఇంట్లో కింద వదులుతాడు.
నువ్వు మాత్రం
ఆ, అంటే ఇంట్లో మీ పైన వదులుతాడు.
అట్లా బాధ పెట్టొద్దు Gangu ఎంత ప్రేమ చూసుకోవాలా?
బాధ పెట్టాలి ఇంట్లో. ఇంట్లో తర్వాత ఎవరైనా అర్థమైందా?
ఇంటికి పెద్ద కొడుకు.
ఫస్ట్ ఇంటికి పెద్ద కొడుకు, పెద్ద ఇంటికి అందరికంటే పెద్ద
ఫస్ట్ ఇల్లు చూసుకో, బయట వేరే ఇల్లు తర్వాత చూడు.
తర్వాత వేరే ఇల్లు
ఆ, నీ ఇల్లు నువ్వే చూసుకుంటావు, పక్కన వాళ్ళ ఇల్లు నీకెందుకు భయ్?
ఎప్పుడు పక్కన ఇల్లు, కింది ఇల్లు, మీది ఇల్లు, వెనకాల ఇల్లు ఎందుకు ఇవన్నీ?
డైలాగులు అన్ని గుర్తు పెట్టుకోరి.
ఉమ్.
నాకు కూడా ఒక టైం వస్తుంది.
నీ మంచి కోసం చెప్తున్నాం
ఆయన చూసినా ఆయన మంచిగా కదా అంటే
టెస్ట్ చేపిస్తారు.
టెస్ట్ ఎందుకు అది?
అవును మరి తక్కువ అవుతలే కదా.
మలేరియా లాగా వస్తుంది అందరికి.
అంటే ఈ చాయ్ లూసి చాయ్ లేకుండా
నేను
చేసేసాం.
గుసి పారది.
గమ్మున వండుకో ఇక.
వైట్ టీ షర్ట్ ఉతికినావా? ఏం లేవా?
ఉతుక్కోరా నువ్వు?
ఆ.
అవును పాయింట్. బయటికి పోనీకి చాలా అయితే బట్టలు చూసి అర్థం కదా అంటుంది ఆంటీ.
కొనుక్కుంటా పోయి.
కొను
కొనుక్కుంటావా?
కొను
చూద్దామా?
వారమైందా? రెండు పాయింట్లే.
ఏ వైట్ బ్లూ.
అసలు నీకు వచ్చేటప్పుడు బ్రెడ్, పాలు, ఫ్రూట్స్ అవన్నీ తీసుకొస్తామని అంటే వీళ్ళ పైసలు వేస్ట్ ఎందుకు అని అన్నాడు.
ఆయన తెలుసులే అట్లా మరి అంటాడు.
ఇగో, పైసలు వేస్ట్ అయితే ఎందుకు నాకు వీడియో కావాలో, నాకు అవన్నీ పైసలు ఖర్చు చేయను అంటాడు.
ఇగో మా ఇంట్లో బ్రెడ్ ఉంది, ఆ బ్రెడ్ తీసుకొని వస్తా పైకి పోరి మీరు అంటుండు.
మిగిలిపోయిన పాలు ఉన్న కుక్కకు పెట్టేసి తెస్తా అంటాడు.
సోనమ్మని ఏమన్నా తెలుసా, చినికి ఇంత లేదు, ఆయన నీకోసం ఎంత పైసలు పెడతాడు అట్లా ఆ మాట అన్నది ఆ పిల్ల అన్నది.
తెలుసా?
ఆయన అన్నది.
నేను ఇడ్లీ తీసుకుంటే ఇగో గంగన్న తినకపోతే మిగిలిపోతుంది కదా, నేను తినేస్తా అంటుండు. ఇడ్లీ తీసుకున్నాక మిగిలింది కదా, తినడేమో.
ఇప్పుడు నీకు జ్వరం వస్తే పిల్ల వచ్చిందా? ఏ పిల్ల కోసం బాధ పెడతా? పిల్ల మేమే వచ్చినాం కదా.
ఆ.
చెప్పు మరి.
ఏ పిల్ల కాదు.
చెప్పు.
చెప్పిప్పుడు.
ఎవరు రారు, అర్థమైందా? ఏమనైతే మ- మనమే.
వస్తే నలుగురు దోస్తులు.
ఆ, అంతే. ఇంకెవరు ఉన్నారని?
నేను.
నేను.
బాబు వస్తే నేను వస్తా.
ఇంకా మా అందరినీ కాదని చెప్పి ఇంకా మమ్మల్ని మాటలు అనుకుంటా కదా.
వీళ్ళు వస్తారు, ఎవరు రారు.
వీడియో కోసం వచ్చారు.
ఆ, ఎవరో బయట ఆమె కోసం మీ ఇంట్లో కూడా బాధపడుతున్నారు.
ఇప్పుడు అంత ఎందుకు? ఇప్పుడు నాకేమైనా సోనం రాదు, పరిస్థితి వస్తుంది తెలుసా?
ఆహా.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నావు? హాస్పిటల్ పోతావా? టెస్ట్ చేయించుకుంటావా? గోళీలు వేసుకుంటావా? వేసుకోవా? వేసుకోవా?
ఏనాడు గమనం.
ఆయనకు ఒకటే ఒక మెడిసిన్ ఎవరైనా.
అలా చెల్లెనే చేస్తుంది టెస్ట్.
సో ఇప్పుడైతే మనం అయితే మొత్తానికి అయితే మన గంగనకి అయితే జ్వరం అయితే తగ్గించేసినాం అనమాట. వచ్చి జర ఎంటర్టైన్ చేసి గంగనని.
ఆ పిల్ల నిన్న
నేను నేను ఇడ్లీ తీసుకొచ్చిన ఇప్పుడే.
డే కాలు చేలు వచ్చిన గంగనకి ఇప్పుడు దాకా కాలు ఒత్తి, ఒళ్ళు ఒత్తి, తలకాయ ఒత్తి, చెంపలు ఒత్తి, బొగ్గలు ఒత్తి. సరే సరే మొత్తానికి అయితే మనం జ్వరం అయితే తక్కువ చేసినాము గంగనకి. One not one not four fever అంటే సెవెంటీకి తెచ్చినాము.
సెవెంటీకి.
ఏ seventy sixty nine sixty nine కి తెచ్చినాము అనమాట.
Sixty-eight.
ఏ సిక్స్టీ నైన్ ఓవర్ అది సిక్స్టీ నైన్ కి తెచ్చినాం అనమాట. మనం అయితే గంగన ఇంకా కొన్ని రోజులు అయితే మొత్తానికి కోలుకుంటాడు మన గంగన్న.
కోలుకుంటారు.
ఏ కుటుంబం వచ్చింది నాకు.
ఏయ్.